అన్నగారు 2 సార్లు ఎంపీ, మీరు స్టేట్ బీసీ లీడర్గా ఉన్నారు. దరిదాపుగా మీ రాజకీయ ప్రస్థానం అంటే కొన్ని దశాబ్దాల కాలం నాటి 2 సార్లు ఎంపీగా చేసి ఒకసారి లోక్సభ ప్యానల్ స్పీకర్గా చేసిన కొనకళ్ళ నారాయణరావు గారు ఎంత సంపాదించారంటే ఏం చెప్తారు?
మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదించాడు, దమ్మున్న నాయకుడైన పేరు సంపాదించాడు, నిజాయితీ పరుడైన పేరు సంపాదించాడు. పదవిని తృణప్రాయంగా వదిలేయటానికి కూడా వెనకవేడని నాయకుడిని సంపాదించాడు. నమ్మిన వాళ్ళ కోసం ఏ త్యాగానికైనా సిద్ధమని పేరు సంపాదించాడు. డబ్బు అనేది భారీగా సంపాదించినా దాన్ని కూడా జాగ్రత్తగా అవజేయటం అనేది మేము రాజకీయాల్లో మ్యాక్సిమం చేసాం. మంచి పేరు సంపాదించాడు. పార్లమెంట్లో సమైకాంధ్ర కోసం ఆ రోజున పోరాటం చేస్తూ హార్ట్ స్ట్రోక్ వచ్చి చావు దాకా వెళ్ళి తిరిగి వచ్చాడు. అలాగే ఉత్తరాఖండ్లో ఒక హీరోలాగా అక్కడ ఉన్న యాత్రికులందరినీ కూడా వరదలు వచ్చి తీసుకొచ్చాడు. అనేక పోరాటాలు చేశాడు. ఆయన మంచి పేరే సంపాదించుకున్నాడు తప్ప ఎక్కడ చెడు పేరు సంపాదించుకోలేదు. ప్రత్యర్థి పార్టీలు కూడా కొనకళ్ళ నారాయణరావు గారు నిజాయితీ పరుడైనా మాట్లాడతారు తప్ప ఎక్కడా కూడా ఒక కామెంట్ చేయడు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు గతంలో 2014 చిల్లరలో కాకినాడ మీటింగ్లో కొనకళ్ళ నారాయణరావు గారు ఆ పార్టీలో నిజాయితీ పరుడు అని అన్నాడు. ఎందుకంటే అప్పుడు ఆయన పార్టీ నుంచి తెలుగుదేశంతో వైరుధ్యం వచ్చినారు. అలాగే చాలామంది తెలుగుదేశం వాళ్ళు అన్నా, వేరే పార్టీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు అన్నా ఎక్కడా కూడా ఆయన గురించి అవినీతి ఆరోపణలు, చాలా మంచి పేరు సంపాదించున్నాడు. పదవి కోసం ఎప్పుడు కూడా ఆయన అరువులు చాచటం, ఇతరుల పదవులు లాక్కుందాం అనే దుర్బుద్ధి ఆయనకి ఎప్పుడూ లేదు. మరి ఇవాళ కూడా ఆయన పదవిని చాలా తృణప్రాయంగా, ఎందుకంటే మేం చెప్పడం కాదు, ప్రత్యర్థులుగా ఉన్నవాళ్ళు లేదా ఇప్పుడు ప్రస్తుతం పార్టీలో ఎంపీగా తీసుకోవడానికి బాలశౌరి గారు కానీ అందరూ కూడా, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. ఆయనకి చాలా మంచి పేరు ఉంది. మంచి పేరుకు కావాల్సిన అర్హతలు, లక్షణాలు పూర్తిగా నారాయణరావు గారికి ఉన్నాయి.